కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవం వేడుకలను అధికారికంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ దినోత్సవ వేడుకల పేరుతో అధికారికంగా నిర్వహించాలని బీజేపీ రాష్ట్ర నాయకులు వికాస్ రావు ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ విమోచన దినోత్సవం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలపై మంగళవారం vemulawada లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వికాస్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు అధికారికంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్వహించక తప్పని పరిస్థితులు నెలకొన్నాయని, అయితే సెప్టెంబర్ పదిహేడు ప్రాధాన్యతని తప్పుదారి పట్టించేలా గత ముఖ్యమంత్రి కేసీఆర్ జాతీయ సమైక్యత దినోత్సవంగా, ప్రస్తుత రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా వేడుకలను అధికారికంగా నిర్వహించారని అన్నారు. పక్కదారి పట్టించే మారుపేర్లతో కాకుండా సెప్టెంబర్ పదిహేడు వేడుకలను తెలంగాణ విమోచన దినోత్సవంగానే నిర్వహించాలని డిమాండ్లు చేస్తూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు నాయకత్వంలోని బీజేపీ పోరాటాలు కొనసాగిస్తోందని అన్నారు. ఈసారి బీజేపీ విమోచన ఉద్యమ రజతోత్సవాలను జరుపుకుంటున్నామని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగి సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవాలను జరపాలని అన్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా vemulawada నియోజకవర్గం పరిధిలోని రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయటం జరుగుతుందని, అందరూ పాల్గొనాలని ప్రజలందరికీ ఈ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు సిరికొండ శ్రీనివాస్, బండా మల్లేశం, అల్లాడి రమేష్, కుమ్మరి శంకర్, మార్తా సత్తయ్య, అన్నపూర్ణ సురేందర్రావు, రాపెల్లి శ్రీధర్, బుర్రా శేఖర్, పరమేష్, విజేందర్, బాలాజీ, కరుణావతుల వేణు, సంటి మహేష్, కృష్ణ స్వామి, రాకేష్, గొట్టె రామచందర్, లింగంపల్లి శంకరు, రాజిరెడ్డి సంతోష్ బాబుతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిజాం పరిపాలనలో తెలంగాణ ఎన్నో అకృత్యాలకు గురైంది. నిజాం నిరంకుశ పాలనలో ఆదివాసీలే కావచ్చు, కొమరం భీం, రాజ్ గోండ్ వీళ్ళందరూ మరి నిజాం పాలనలో అణిచివేయబడ్డారు. కొమరం భీం గారైతే జల్ జంగల్ జమీన్ అని నినాదంతో నిజాంకి వ్యతిరేకంగా పోరాటం చేస్తే వాళ్ళని హతమార్చడం జరిగింది. మహిళలపై నిజాం సర్కారు ఎన్నో అకృత్యాలు చేసింది. మహిళలని వస్త్రహీనులుగా చేసి బతుకమ్మలు కూడా ఆడిన సందర్భం సందర్భం కూడా ఎన్నో ఉన్నాయి. కాకుండా రైతులని మరి పన్నుల రూపేణా ఎంతో సతం వాళ్ళు సతాయించి రైతుల వెన్ను విరిచిన ఈ నిజాం సర్కార్కి వ్యతిరేకంగా ఎంతోమంది కవులు, కళాకారులు కూడా గలమెత్తారు. తెలంగాణలో మన తెలుగు భాష మాట్లాడరాదు. ఆ సందర్భంలో నిజాం పరిపాలనలో తెలుగు భాషకు స్థానం లేదు. నిజాం పరిపాలనలో మన జాతీయ పతాకం కూడా ఎరివేసే ఛాన్స్ లేకుండే. స్వాతంత్రం మరి వచ్చిన తర్వాత nineteen forty seven fifteenth August తర్వాత కూడా మరి నిజాం ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉండే, పాకిస్తాన్తో కలుద్దామన్న ఆలోచన తో ఉండే. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఒక ఇండిపెండెంట్ దేశంగా స్వతంత్రంగా ఉండామని నిజాం గారు, నిజాం ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు ఉండేవారు. అదే సమయంలో కాసిం రజ్వీ అనే అతడు ఎంఐఎం పార్టీకి అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్షత వహించి మరి దుర్మార్గాలు ఎన్నో చేసిండ్రు. మత మార్పిడి చేయడం జరిగింది. మహిళలపై అత్యాచారాలు కావచ్చు, రైతులు, యువకులు ఎంతో మందిని కులాలు మతాలకు అతీతంగా అందరిపైన ఈ రజాకార్ కాసిం రజ్వీ అత్యాచారాలు చేశాడు. మరి దాని పోరాటంగా కవులను కూడా మన దాశరథి గారిని నిజామాబాద్ జైల్లో పెడితే జైలు గోడల మధ్యలో కూడా దాశరథి గారు మరి నిజాము పిశాచమా అని వారు చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్ని సందర్భాలు మరి ప్రజలు పోరాటాలు చూసి, ప్రజల ఉద్యమాలు చూసి, ఎంతోమంది బలిదానాలు చూసి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి అభినవ శివాజీ ఆ రోజు హోంమంత్రి ఉండే వారు మరి పక్కా ప్రణాళికతో ఆరు నెలలు ప్లానింగ్ చేసి హైదరాబాద్ను చుట్టుముట్టి ఆపరేషన్ పోలో చేసి నిజాంని లొంగబరుచుకొని మరి భారత తెలంగాణకు మరి September seventeenth nineteen forty eight రోజు స్వాతంత్రం తీసుకొచ్చిన ఆపరేషన్ పోలో ఆ రోజు ఎంతో ముఖ్యమైన రోజు. మనకు నిజమైన స్వాతంత్రం తెలంగాణ గడ్డకు ఆ రోజు వచ్చిందని మనం గుర్తించాలి. ఇదే విషయాన్ని భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సిహెచ్ విద్యాసాగర్ వారు పార్టీ అధ్యక్షులుండే వారు ఒక ఉద్యమ రూపంలో సెప్టెంబర్ సెవెంటీన్త్ని తీసుకొచ్చి కార్యక్రమాలు చేసి వారు ప్రజలలో చైతన్యం కలిగించడానికి ట్రై చేసిండ్రు. ఇదే స్ఫూర్తి వాళ్ళు పక్క రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఇదివరకు హైదరాబాద్ రాష్ట్రంలో వారు భాగస్వాములు ఉండే వారు అధికారికంగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నా కూడా వాళ్ళు చేస్తున్నారు. మరి ఇక్కడ గత పది సంవత్సరాల్లో కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు, అధికారికంగా చేస్తలేదు. సమైక్య సమైక్య దినమో ఇంటిగ్రేషన్ దినమో అని చేస్త అంటున్నారు కానీ విమోచన దినంగా మరి వీళ్ళు ఎందుకు చేస్తలేరని మనం ఆలోచించాలి. బహుశా ఇప్పుడున్న ఏఎంఎంఐఎం పునాదులు కాసిం రజ్వీ ఎంఐఎంతో ఉన్నాయి కాబట్టి వాళ్ళు బుజ్జగింపు రాజకీయాలకు అసదుద్దీన్ ఓవైసీకి భయపడి కూడా వాళ్ళు చేస్తలేరని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది తెలంగాణ ఆత్మగౌరవ విషయం, దీన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేయాలి. మరి ఆ రోజు పోరాటాలు చేసి సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి విద్యాసాగర్ గారు, తర్వాత ఇంద్రసేన్ రెడ్డి గారు, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు నిరంతరంగా ప్రతి సంవత్సరం చేసి చేసి దాదాపు మరి కోవిడ్ కాలం తీసేస్తే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు సెప్టెంబర్ సెవెంటీన్త్కి బీజేపీ పోటీ చేసింది. మరి రేపు రజతోత్సవాలు జరుగుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున బీజేపీ కార్యక్రమాలు చేపడుతుంది. మరి ఈ రాష్ట్ర బీజేపీ కార్యక్రమాలు చూసి సెంటర్లో మరి ఉక్కు మనిషి అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ ఉన్నారు. వారు మరి అధికారికంగా జరపడానికి రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలైంది. రెండుసార్లు వాళ్ళు తెలంగాణకు వచ్చింది. మరి రేపు రాజ్నాథ్ సింగ్ గారు రాబోతున్నారు. ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది చాలా ముఖ్యం, మన ఆత్మగౌరవం విషయం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా తొందర రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు, అదే మరి ఆ వారి పుట్టినరోజు పురస్కరించుకొని రేపు vemulawada లో రక్తదాన శిబిరాలు అరేంజ్ చేస్తున్నాము. పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు పాల్గొనాలని నేను కోరుతున్నాను. మరి రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ సెలబ్రేషన్స్తో పాటు రక్తదాన శిబిరాలు కూడా మేము vemulawada టౌన్లో నిర్వహించబోతున్నాం. ఇది కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్రోగ్రామ్.